శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మనం ఈ వీడియోలో ఆర్థిక ఇబ్బందులు, తేలికైన పరిహారములు, మానసిక సమస్య. మానసిక సమస్య అనేది ఆర్థిక ఇబ్బందులతో ముడిపడి ఉన్న సమస్య. అంటే ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు ఉంటే మానసికంగా కుంగిపోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఆర్థికానికి మానసికానికి అవినాభావ సంబంధం. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అప్పులతో బాధపడుతున్నారో అటువంటి వారు ఆ ఇంటి యజమానురాలు ప్రతిరోజు ఉదయం ఒక రాగి ప్లేట్లో ఎర్రని ఒత్తులు, అంటే ఎర్రని ఒత్తులు అంటే తెల్లని ఒత్తులు తీసుకొని ఎర్రని కుంకుమతో తడిపి ఆరబెట్టినట్లయితే అవి ఎర్ర ఒత్తులు అవుతాయి. లేదా ఎర్రని గుట్ట పీలక తీసి గుట్ట ఒత్తులు పదకొండు ఒత్తులను మామూలు మంచి నూనె అంటే వేరుశనగ నూనె మాత్రమే ఉపయోగించి రాగి ప్లేట్లో దీపారాధన చేసి మన ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థించుకుని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అయితే స్క్రీన్ మీద కూడా వస్తుంది, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. నూట ఇరవై ఎనిమిది సార్లు జపము చేసి చిన్న బెల్లం ముక్కను ఆ దీపదేవతకు నివేదన ఒసగి ఇంటి యజమాని యజమానురాలు ఆ బెల్లం ముక్కను భుజించవాలి. దీని వలన అతి తొందరలో మీకు ఎదురవుతున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోయి ప్రశాంతమైన జీవనము మీకు కలిగి తీరగలదు. అంటే మానసిక అశాంతత కలిగిపోయి మానసిక ప్రశాంతత కలుగగలదు. ఇహ ఆ మంత్రం సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. మరొకసారి మంత్రం సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం నూట ఇరవై ఎనిమిది పర్యాయములు జపించుతున్న ఎడల అతి త్వరలో మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోగలవు. దీపారాధన చేసే అవకాశం లేనివారు మగవారు ఉదయం ఐదు టు ఆరు, సాయంత్రం ఆరు టు ఏడు ఒక గంట సమయం ఈ మంత్రజపము చేయుతున్న ఎడల అతి త్వరలో మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తులు కాగలరు. అలాగే ఈ ఆర్థిక ఇబ్బందులు అనే సమస్యకు మరొక పరిహారం, ఇది చాలా జాగ్రత్తగా వినండి ఈ పరిహారాన్ని. తొమ్మిది అంగుళములు తొమ్మిది అంగుళములు సైజు గల మన మొహం చూసుకునే అద్దం అంటే ఫేస్ మిర్రర్, ఒక చదరపు ఆకారం తొమ్మిది అంగుళములు తొమ్మిది అంగుళములుగా చదరపు ఆకారం గల ఒక అద్దమును తీసుకుని మన ఇంటి ఈశాన్య భాగములో నేల మీద నుండి నాలుగు అడుగుల ఎత్తులో ఒక చిన్న ఫ్రేమ్ ఒక చెక్క కొట్టించి దాని మీద ఈ అద్దమును నిలబెట్టి ఆ అద్దమునకు ఎడమ వైపున అంటే మనం తూర్పును చూస్తుంటే మనకు కుడివైపున నలభై ఐదు డిగ్రీల వద్ద, అంటే మొబైల్లో దిక్సూచి అంటారు లేకపోతే కంపాస్ అని ఉంటుంది, దానిని చూసిన ఎడల నలభై ఐదు డిగ్రీల అద్దానికి నలభై డిగ్రీలు ఎక్కడికి వస్తుందో ఆ ప్రాంతంలో ఒక గాజు గిన్నెలో మూడు వెండి రూపాయి నాణెములు కానీ, మీకు స్తోమత లేని వారు మామూలు రూపాయి నాణెములు, లేకపోతే రెండు రూపాయల నాణెం, లేకపోతే ఐదు రూపాయల నాణెం, పది రూపాయల నాణెం ఏదైనా సరే, లేదా ఒక వెండి రెండు స్టీలు కాకుండా మూడు ఒకే లోహానికి చెందిన రూపాయి నాణ్యాలు మూడు, లేదా వెండి నాణ్యాలు మూడు, లేదా పది రూపాయల నాణ్యాలు మూడు వేసి దాని నిండా తండులములను పోసి అంటే బియ్యాన్ని పోసి అలాగా ఒక నెల ఉంచాలి. ఈ ప్రక్రియ యజమానికి తారాబల చంద్రబలాదులు కుదిరిన సోమవారం నాడు ఉదయం ప్రారంభించాలి. అలా ఒక నెల గడిచిన పిమ్మట నాణెములను తీసి పక్కన పెట్టి ఆ గాజు గిన్నెలో ఉన్న బియ్యమును పెరటిలో ఉన్న మొక్క మొదట్లో పోసి తిరిగి నాణెములను వేసి కొత్త బియ్యమును పెట్టి మరలా ఒక నెల ఉంచవాలి. అలా మూడు నెలలు చేసినతో ఖచ్చితంగా మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తీరి అతి త్వరలో ప్రశాంతమైన జీవనాన్ని మీరు పొంది తీరుతారు. మరో పరిహారం, ఇంటిలో కనుక వేప చెట్టు ఉన్నట్లయితే మీ ఇంటి ఆవరణలో ఇంటి ఆవరణలో ఈశాన్యంలో వేప చెట్టు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. చాలా మందికి తెలియని విషయం, ఈశాన్యంలో వేప చెట్టు బరువు నరికించేస్తున్నారు, చాలా తప్పది. ఈశాన్యంలో వేప చెట్టు ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. అటువంటి వేప చెట్టుకి మొదట్లో రాగి చెంబుతో రోజు ఉదయం ఒక చెంబుడు నీటిని అభిషేకముగా ఉంచి పదకొండు సార్లు వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి తమ సమస్యను చెప్పుకొని ప్రదక్షిణం చేస్తున్న ఎడల అలా ఒక నలభై ఒక్క రోజులు పూర్తి చేసినతో మనం ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తీరిపోగలవు. స్వస్తి. జై శ్రీకృష్ణ.